ോണ്ടേമണ്ട് ഇ ചൂടേ సిగలోన దాగిన మల్లె మొగ్గకు బిగువెందుకు చెప్పాలండి వరసైన వన్నెల రామ చిల్కకు పొగరు కాస్త తగ్గాలండి సిగలోన దాగిన మల్లె మొగ్గకు బిగువెందుకు చెప్పాలండి వరసైన వన్నెల రామ చిల్కకు పొగరు కాస్త తగ్గాలండి మన స్నేహం మోమాటం పొడి మాటలతోనే పోదండి ఇటు చూడండి ఒక్కసారి ఇటు చూసారంటే మీ సొమ్మిది పోదండి ఏమండు మన సొంత మాపై ఉందిలేండి తెలుసులేండి మీ తాపం మొగమంత కన్నులు చేయకండి దాచుకోండి మీ కోపం మన సొంత మాపై ఉందిలేండి తెలుసులేండి మీ తాపం మగమంత కన్నులు చేయకండి దాచుకోండి మీ కోపం వగలందుకు సెగలందుకు ఈసారికి ఏదో పోనేండి ఏమండి ఇటు చూడండి ఒక్కసారి ఇటు చూసారంటే మీ సొమ్మెది పోదండి మీ వెంటనే ఏ నాటికి ముమ్మాటికి తన మనసే మీదన్నాడండి విమునమ్ముకున్నా నేస్తగాడు మీ వెంటనే ఉన్నాడండి ఏనాటికి ముమ్మాటికి తన మనసే మీదన్నాడండి నాడండి కంఫించక కథపించక అవునంటే అంతే చాలండి ఏమండి ఇటు చూడండి ఒక్కసారి ఇటు చూసారంటే మీ సొమ్మెది పోదండి ఏమండి ఇటు చూడండి ఏమండు ఏమండి ఇటు చూడండి ఒక్కసారి ఇటు చూసారంటే మీ సొమ్మెది పోదండి ఏమండి ഇ ചൂടേ ഒക്കാര ഇട്ടേ സൊമ്മേദി പോകണ്ടി ഏമണ്ട് ഇ ചൂസാരേ സൊമ്മേദി പോകണ്ട ഇട്ട ചൂടേ ഒക്കാര ഇമ്മേതി പോ ഇണ്ട